వివిధ ఆధారాలన్నీ కూడా సేకరిస్తూ ఉన్నాం.
సార్, ఇప్పుడు ముఖ్యంగా
కదా మనం పూర్తిగా బాడీ దొరికిన తర్వాత కానీ ఒక నిర్ధారణకు వచ్చి చెప్పడానికి వీలవుతుంది అనమాట.
సార్, దీని
ఎస్డిఆర్ఎఫ్ బృందాలు కూడా వచ్చినాయి, వాళ్ళ కోసం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడానికి వెళ్తున్నాను. ఇక్కడ స్విమ్మర్స్, బోట్స్, పుట్టీలు అవన్నీ అరేంజ్ చేయడం జరిగింది. మా వాళ్ళు కూడా ఉన్నారు. సో వాడి కోసం వెతుకుతూ ఉన్నారు అన్నమాట. వాటర్లో కూడా దిగి డీప్ స్విమ్మర్స్ని డీప్ డైవింగ్ చేసి బాడీ కోసం వెతకడం కూడా జరిగింది. కంటిన్యూగా ఆపరేషన్ జరుగుతూ ఉంది. ఈ ముచ్చుమర్రి లిఫ్ట్ ఇరిగేషన్ కెనాల్ ఏదైతే ఉందో దాంట్లో విస్తృతంగా గాలింపు చర్యలు జరుగుతూ ఉన్నాయి. మిగతా ప్లేసుల్లో కూడా చేస్తూ ఉన్నారు.
సార్, ఎంతవరకు గాలించారు?
రకాలుగా దొరికే వరకు.